జీవమరణాలు మన నాలుక వశమే, కానీ మరణించే వ్యక్తిని తిరిగి లేపే శక్తి మనకి దేవుడు ఇవ్వలేదు. కానీ ఇక్కడ యేసు ప్రభువారు కాబట్టి ఆయన పరమును విడిచి భూమికి వచ్చి
ఆయన మన కోసం ఒక రాజ్యవ్యాప్తి కోసం సువార్త ప్రకటిస్తూ ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు కాబట్టి, ఆయన దేవుడు కాబట్టి ఆయన కనికరపడి ఏదైనా చేయగలరు. మనుషులుగా మనం కనికరపడితే కొంత మట్టుకే చేయగలము, ఇంకా చేయలేము అని మనం చేతులు ఎత్తేస్తాం. కానీ దేవుడు కనికరపడితే మన జీవితంలో చెయ్యనిదంటూ లేదు, ఏమీ చెయ్యిందంటూ లేదు. చాలాసార్లు మీరు పెద్ద పాస్టర్ గారు కానీ జాన్ పాస్టర్ గారు కానీ చెప్పినప్పుడు మీరు వినే ఉంటారు వారు ఎలా మారారో కదండి. వారి పెద్ద పాస్టర్ గారు తమ్ముడు గారు, మా చిన్నమామయ్య గారు చనిపోతే ఒక ఆమె వచ్చి ప్రార్థన చేస్తే ఆ బిడ్డలో చలనం వచ్చినప్పుడు మామయ్య గారికి మళ్ళా జీవం వస్తే అప్పుడు యేసు నిజమైన వాడు అని మారారు. ఎన్ని అద్భుతాలు కదండి. దేవుడు తన భక్తుల ద్వారా కూడా అద్భుతాలు జరిగించుకుంటారు. ఎంత నాట్యముగాను దేవుడు మార్చివేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఎంతో బాధపడుతూ తన కుమారుడు శవం వెనకాల వెళ్తూ ఇంకా నా కుమారుడు తిరిగి రాడు, ఒక్కసారి లెగిస్తే బాగుండు అని ఆశపడిన మనసుకి నిజంగానే లెగిసి వస్తే ఎంత ఆనందం ఉంటుందో కదండి. చాలామంది అయితే భయపడిపోయి పారిపోతారు అనుకోండి అక్కడ పాడి వదిలేసి. కానీ ఈ సిచ్యువేషన్ అక్కడ యేసు ప్రభు వారు గారు చేశారు కాబట్టి నేటి దినాన మనము కూడా ఆయన భక్తులుగా లేకపోతే ఆయన బిడ్డలుగా మనము కూడా దేవుని మీద పూర్తిగా ఆధారపడితే ఖచ్చితంగా ఆయన మన పైన కనికరపడతాడు. ఆ పనులు, ఆ కార్యాలు, ఆ అద్భుతాలు మన ద్వారా కూడా దేవుడు ఆ పనులు, ఆ కార్యాలు, ఆ అద్భుతాలు మన ద్వారా కూడా దేవుడు జరిగించుకుంటాడు. మీరు నాకంటే ఎక్కువ కార్యాలు చేస్తారు. మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీరు నాకంటే అద్భుతాలు చేస్తారు, నాకంటే ఎక్కువగా ఆశ్చర్యకార్యాలు చేస్తారు, నాకంటే అనేకుల్ని మీరు స్వస్థపరుస్తారు. దేవుడు ఎంత గొప్పవాడో కదండి. ఆయన మన ద్వారా మహిమ తెచ్చుకోవాలనుకుంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ, అది కరువైనా, ఖడ్గమైనా, వేదనైనా, బాధైనా, దుఃఖమైనా, మరేదైనా కానివ్వండి, ప్రభువు నీకు నువ్వు కలిగి ఉంటే లేదా ప్రభువుని నువ్వు కలుసుకోగలిగితే నీ దుఃఖ దినములు సమాప్తమాయెను. ఆమేన్. హల్లెలూయా. చెప్పలేనంత సమాధానంతో నీ హృదయమును ఆయన నింపేస్తాడు. ఇంకా చెప్పలేము, ఎవరు వివరించలేము, ఎవరు వర్ణించలేము. ఆమె చచ్చిపోయిన కుమారుడి కోసం ఏడుస్తున్నప్పుడు ఆమె కుమారుడు తిరిగి వస్తాడని ఎవరైనా చెప్తారా?
ఎవ్వరు చెప్పరు. ఊరుకోమ్మా, చనిపోయినవాడు తిరిగి వస్తాడా, మనం ఏం చేయగలము, అంతలా ఏడవకమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఈ మాటలైతే చెప్పగలం. కానీ నిజమైన ఆనందాన్ని, నిజమైన ఆదరణ కలిగే మాటను మనము చెప్పలేం. ఏదో కొంత మట్టుకు ఊరటనిచ్చే మాటలైతే చెప్పగలము. కానీ ఇక్కడ చెప్పలేనంత సమాధానం నీ హృదయంలో నింపబడుతుంది. క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరం కూడా తీర్చబడుతుంది అనే వాక్యము నువ్వు గ్రహించి ఆయనలో నువ్వు మనస్ఫూర్తిగా అడిగితే ఖచ్చితంగా మన హృదయము సమాధానంతో నిండిపోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఆమె హృదయము ఆనందంతో నింపాలని దేవుడు ఎంతగానో ఆశపడ్డాడు. ఇక్కడ మనం చూసినట్లయితే రెండవదిగా ఆమె జీవితంలో ప్రభువుకు మరణం మీద సంపూర్ణమైన అధికారం ఉంది. ఈ లోకంలో ఎన్ని అర్హతలు ఉన్నప్పటికీ పుట్టిన ప్రతి మనిషి మరణానికి తల వంచాల్సిందే కదండి. ఎంత వెలగబోసినా ఈ లోకంలో బంగారు పళ్ళెల్లో నువ్వు అన్నం తిన్నా నువ్వేం చేస్తావు? చచ్చిపోవాల్సిందే. పుట్టినవాడు గిట్టక తప్పదు, వాడు ఖచ్చితంగా మరణించవలసిందే. మనిషి యొక్క ప్రాణం తన స్వాధీనంలో లేదు. ప్రతిదీ నా స్వాధీనంలో ఉంది, నా కనుసైగల్లోనే ఉంది అని అనుకుంటున్నావు, కానీ నీ ప్రాణం నీ స్వాధీనంలో లేదు. అది ఎవరి స్వాధీనంలో ఉంది? దేవుని స్వాధీనంలో. అందుకే చిన్న వయసులోనే ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ సముద్రం దగ్గరికి వెళ్ళి, సముద్రమా నువ్వు లోకమైతే నిన్ను కూడా నేను జయించేస్తాను అని అన్నాడు. కానీ తన మరణాన్ని మాత్రం జయించలేకపోయాడు. ఎందుకనే? మరణం మీద అధికారం లేదు కాబట్టి, మరణం తన స్వాధీనంలో లేదు కాబట్టి. ఈ లోకాన్ని మొత్తం అంతా ఎదిరించి తన యుద్ధ విల్లు ప్రకటనలతో చక్కగా ఆయన ఏం చేశాడంటే తన బలముతో అంతా జయించుకున్నాడు. కానీ తన మరణాన్ని జయించలేకపోయాడు. మరణ పడక మీద ఉన్నప్పుడు తాను మరణించిన తర్వాత తన శవపేటికని ఎవరు మొయ్యాలన్నాడు? నాకు వైద్యం చేసిన వైద్యులే మొయ్యాలి. ఎందుకంటే ఆ వైద్యులు కూడా నా ప్రాణాన్ని వారు నిలపలేకపోయారు, నా ప్రాణాన్ని ఆపలేకపోయారు, చచ్చిపోకుండా నన్ను బ్రతికించలేకపోయారు. అందుకనే వారే మొయ్యాలి. తద్వారా ఈ ప్రపంచానికి ఒక విషయం చాటి చెప్పాలని అతడు అనుకున్నాడు. ఏంటంటే వైద్యులు వైద్యం చేయగలరు తప్ప ప్రాణం పోకుండా ఆపలేరు. అది ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో మాత్రమే ఉంది. ప్రభు ఒక్కడికే మరణం మీద సంపూర్ణమైన అధికారం.
పూర్తి అధికారం ప్రభు ఒక్కడికే. మనలో కొంతమంది అనుకుంటారు దెయ్యాలకు కూడా ఉంటాయండి అనుకుంటారు. కానీ ఏ దెయ్యము నీ ప్రాణాన్ని హానిపరచలేదు, నీ ప్రాణం తీయలేదు. అందుకనే కదా యోబు దగ్గరికి సాతాను వచ్చినప్పుడు మన ఒంటి మీద అధికారం ఉంటుంది కానీ దానికి మన ప్రాణం మీద అధికారం లేదు. నా భక్తుడు ఒంటిని నువ్వేదైనా చేయి, శరీరానికి ఎంత హానైనా చేయి, కానీ ప్రాణం మీద మాత్రం నీకు అధికారం లేదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనలో ప్రాణం, ప్రతి ఒక్కరిలో ఉన్న ప్రాణం దేవుడిచ్చిందే, ఆయన స్వాధీనంలోనే ఉంటాయి. మనం చనిపోవాలన్నా బ్రతకాలన్నా దేవుని కృప మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈ అలెగ్జాండరు ఆ వైద్యులు మోయమన్నాడు, చేతులు బయటకు పెట్టి శవపేటికలో ఉంచి నన్ను సమాధిలో పాతి పెట్టండి అంటాడు. ఎందుకు అంటే నేను ఇంత జయించాను కానీ మరణాన్ని నేను జయించలేకపోయాను, ఏమీ తీసుకురాలేదు, ఏమీ పట్టుకుపోవటం లేదు, నేను అంత శూన్యం. ఈ లోకంలో సుఖ సంతోషములతో ఆనందంతో బ్రతకటం నేర్చుకోండి. చిన్న వయసులోనే అన్నీ జయించగలిగాను కానీ ఒక్క దోమ కాటు నేను జయించలేకపోయింది. నా శరీరం, నా బలం దోమ కాటు ముందు పనికి రాలేదు. ఒక్క దోమను పంపించి నా పొగరు, నా గర్వాన్ని అణిచేయడానికి, నాలో ఉన్న జీవాన్ని దేవుడు తీసుకుపోవడానికి ఒక్క దోమని పంపించి బలహీనమైన దాని చేత దేవుడు నన్ను చంపేశాడు. మనం చాలా విర్రవీగిపోతూ ఉంటాం ఈ లోకంలో. నేనే ధనమును సమకూర్చుకున్నాను, నేనే అందగత్తిని, నేనే అందగాడిని, నా వంటి పనిమంతుడు ఎవ్వరూ లేరు, నాతో పోటీ ఎవ్వరూ రారు అనుకుంటాం. కానీ దేవుడు ఆ సమయంలో ఒక బలహీనుణ్ణి లేపుతాడు. నువ్వు బలము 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 అని విర్రవీగుతున్నప్పుడు ఒక బలహీనుణ్ణి దేవుడు ఖచ్చితంగా లేపుతాడు. ఆ బలహీనుడు ముందు నువ్వు తలదించుకోవాల్సి వస్తుంది. ఆ బలహీనత మరణమైపోకూడదు. మరణానికి నువ్వు దారి చూపించుకోకూడదు నీ జీవితంలో. నీ జీవితం ఎంతవరకు ఇచ్చాడో అంతవరకు దేవుని కనికరం మీద ఆధారపడి బ్రతికితే దేవుడు నీకు కృప చూపిస్తాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ లోకంలో ప్రభువు శరీరధారిగా ఉన్నప్పుడు ఒక్క సమాధి కార్యక్రమానికైనా ఆయన వెళ్ళాడా? ఎక్కడైనా సమాధి కార్యక్రమానికి వెళ్ళి నుంచున్నాడా ఆయన? నుంచోలేదు. ఎందుకనే? ఆయన ఉన్న చోట్ల మరణం ఉండదు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఉన్న చోటన జీవం తప్ప మరణానికి చోటు లేదు.
ఆయన ప్రాణం పోసేవాడు తప్ప ప్రాణం తీసేవాడు కాదు. అందుకనే లాజరు ఇంటికి వెళ్ళినప్పుడు దుఃఖపడుతుంటే 3 రోజులు చనిపోయిన లాజర్ని ఆయన తిరిగి లేపాడు. ఆయన వస్తున్నప్పుడు పాడి ఎదురుగుండా వస్తుంటే ఆ తల్లి వేదనను చూసి తట్టుకోలేక ఆ పాడిని ముట్టాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఎక్కడ ఉంటాడో అక్కడ మరణానికి చోటు లేదు. ఆయన నీ హృదయంలో ఉంటే, నీ ఇంటిలో ఉంటే, నీ ఊరిలో ఉంటే, నువ్వు సమాజంలో బ్రతుకుతున్న ఆ పరిసర ప్రాంతాల్లో నువ్వు ఉంటే గనక, నీ హృదయంలో ఖచ్చితంగా దేవుణ్ణి ఉంచుకుంటే గనక నీ దగ్గర మరణం లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. శరీరం ఒకవేళ ఈ 70-80 సంవత్సరాల్లో నువ్వు మరణించినా నీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోవటం ఖాయం. ఎప్పుడు? దేవుడు నీతో ఉంటే. మనము దేవునితో సహవాసం చేయగలిగితే ఆయన ఉన్న చోటన ఏడుపులు, పండ్లు కొరుకుట, లేదా దుఃఖపడటం, వేదన, రోదన ఏమీ ఉండవు. నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే, నిత్యము ఆయన ప్రసన్నతలో మనం అందరము కూడా ఆయన ఆరాధిస్తూనే ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ శవాన్ని పూడ్చి పెట్టడానికి వెళుతున్నప్పుడు, తీసుకెళ్తున్న సమయంలో ఆ చిన్నవాడు లెమ్మని నీతో చెప్పుచున్నాను అని ఆ మాటకి చిన్నవాడు ఏం చేశాడండి? చనిపోయిన వాడు కూర్చున్నాడు. చనిపోయినవాడు లేచి కూర్చున్నాడు. ఆయన మాటలో జీవం ఉంది. దేవుని నామానికి మహిమను కలుగును గాక. హల్లెలూయా. అవును, మరణం మీద ప్రభువుకి సంపూర్ణమైన అధికారం ఉంది. మరణించిన వారు ప్రభు లేపారు. సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తెను బ్రతికించారు. చనిపోయి సమాధి చేయబడిన లాజర్ను దేవుడు బ్రతికించాడు. అంతేకాదు, ఆయన మృతుల్లో నుండి సజీవునిగా ఆయన ఒక్కడే లేచాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరణించినప్పటికీ మనల్ని ఒక దినాన ఆయన ఖచ్చితంగా లేపుతాడు. ఒకే దినాన కనురెప్ప పాటులో మనమందరము ఆయన యొద్దకు వెళతాం. మరణించిపోతాం కదండి, చచ్చిపోతాం, శరీరం ఉండదు, మన ఎముకలు తప్ప ఇంకేమీ ఉండదు, మన్ను మన్ను అయిపోద్ది అని అనుకుంటున్నామేమో. మన్ను తనలో ఉన్న శరీరానికి సంబంధించిన ఎవరైతే చనిపోయారో దేవుని నామంలో వారిని అందరినీ దేవుడికి అప్పచెప్పేస్తుంది. సముద్రం అప్పచెప్పిద్ది. ప్రతిదీ కూడా నువ్వు ఎక్కడైతే చనిపోయావో అవన్నీ కూడా అప్పచెప్పాల్సిందే. ఈ సృష్టికి దేవుడు అంతా బాధ్యతని ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మనం అనుకుంటాం అవేం చేస్తేలే, అవేంటిలే, మన్నే ఉంది మన్నే ఉంది అనుకుంటాం. కానీ దేవుడు ఆజ్ఞాపిస్తే మన్నైపోయి నువ్వు కలిసిపోయిన నీ శరీరాన్ని కూడా దేవునికి అది అప్పచెప్పాల్సిందే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఒకే దినాన కనురెప్పపాటులో చనిపోయిన వారు కూడా ఆయన్ని తిరిగి ఆయన సన్నిధానానికి తీసుకెళ్తారు. మనకంటే ముందుగా ప్రభువు రాకడలో మనకంటే ముందుగా చనిపోయిన వారు ముందు లెగుస్తారు. ఆ తర్వాత మనము ఎత్తబడతాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ గొప్ప కార్యం, విధవరాలు తను ఎంతగానో బాధపడుతుంది, ఎంతగానో రోదిస్తుంది, ఎంతగానో శోభన, ఎంతగానో అసలు ఆ వేదన ఎవరు వర్ణించలేరు, ఎవరు ఆదరించలేరు. అలాంటి పరిస్థితిలో ఆమెను చూసి ఆమెకి ఎవ్వరూ లేరని ప్రభువు కనికరించి ఏం చేశాడండి? పాడిని ముట్టి ఆపండి అని చెప్పి, చిన్నవాడా లేగు, లేచి కూర్చుని తన తల్లితో చక్కగా అతడు మాట్లాడాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. చనిపోయిన వ్యక్తి లేచాడు అంటే ఆ పాడి మోసే వాళ్ళు ఎవరైనా ఉంటారా అక్కడ? చెప్పండి, ఉంటారా? ఖచ్చితంగా ఉంటారు. దెబ్బకి పరార్, ఎవ్వరూ కనిపించరు అక్కడ. వెంటనే జంప్ అయిపోతారు, ఒరే బాబోయ్ భూతమై వచ్చేస్తున్నాడు రా బాబు, దెయ్యం రా బాబు అని. కానీ అక్కడ జరిగిన సంఘటన అందరినీ భయక్రాంతులు చేసినా కూడా ఈయన గొప్పవాడు, ఈయన దేవుడు, ఈయన గొప్ప వ్యక్తి, ఈయన మరణాన్ని కూడా తిరిగి, మరణించిన వ్యక్తిని కూడా తిరిగి లేపాడంటే ఈయన లాంటి దేవుడు ఇంకెవ్వరు లేరు అని అక్కడ అందరూ ఆశ్చర్యపోయారు. మన జీవితాల్లో ఎన్నో వస్తాయి, మరణమే రాకపోవచ్చు, కానీ మనము మరణించే అంత బాధలు మనకి వస్తాయి. కానీ ఆయన చనిపోయిన వారి సహితం ఆయన లేపుతుంటే నీకు నువ్వుగా మరణించాలని ఎందుకు అనుకుంటావు? ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. ఆయన ఉన్న చోటన మరణము త్రోవలేదు. ఆయన ఎప్పుడూ బ్రతికే ఉండేవాడు, మనల్ని బ్రతికించువాడు. మనకి బుద్ధి జ్ఞానం ఇవ్వు యేసయ్యా అని అడుగుతున్నాం కదా, ఆ బుద్ధి జ్ఞానం చేత నువ్వు ఎలా బ్రతకాలో దేవుడు నీకు నేర్పిస్తాడు. దేవుడు నీకు ఇవ్వవలసిన జ్ఞానం అంతా కూడా ఇస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా దేవుని వాక్యము నిన్ను జ్ఞానముతో నింపి నిన్ను ఆ పరిస్థితిలోంచి బయటికి తీసుకొచ్చింది. నీలో ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. ఆయనకి ఖచ్చితంగా ఆయనకి స్థానం ఉండాలి. నీ హృదయంలో ఆయనకి స్థానం లేకపోతే నువ్వు చచ్చిన వాడితో సమానం అయిపోతావు. ఎందుకంటే నీ పరిస్థితులు నువ్వు ఎదిరించలేవు.
నీ సమాధానాన్ని నువ్వు, నీకు అసమాధానం ఉంటే నీకు సమాధానాన్ని నీకు నువ్వుగా తెచ్చుకోలేవు, నీకు నువ్వుగా సంతోషాన్ని కొనుక్కోలేవు, నీకు నువ్వుగా బాధల్లోంచి బయటకు రాలేవు, నీకు నువ్వుగా నీ హృదయ కాఠిన్యం నుంచి నీకు విడుదల రాదు. ఒక్క దేవుడు తప్ప నిన్నెవ్వరూ బాగుపరచలేరు. ఎక్కడ నువ్వు కొనుక్కోలేవు. డబ్బిచ్చుకుని నువ్వు బట్టలు కొనుక్కోవచ్చు, ఆహారం కొనుక్కోవచ్చు, లేదా నువ్వు మంచం కొనుక్కోవచ్చు, కానీ నిద్ర కూడా నువ్వు కొనుక్కోలేవు. దేవుడే నీకు ప్రతిదీ ఇవ్వాలి, ఆయనే నీకు ప్రతిదీ అమర్చాలి. ఇక్కడ ఆమెకు ఎవరు అమర్చారు? దేవుడే. తన భారాన్ని, తన వేదనని, తన శోధనని, తన బాధని అంత హృదయం పగిలిపోయేంత ఏడుస్తుంటే ప్రభువు కనికరించలేక ఉండలేకపోయాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే కన్నీటి ప్రార్థన ఆయనకి చాలా ఇష్టం. మనం మూలుగుతూ ప్రార్థన చేస్తుంటే, కన్నీటితో ప్రార్థన చేస్తుంటే, మన హృదయం అంతా దేవుని సన్నిధానంలో కుమ్మరిస్తూ దేవునికి మనం అప్పగించుకుని, మనల్ని మనం అప్పగించుకుని ప్రార్థన చేస్తుంటే మన హృదయానికి నెమ్మదిస్తాడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ కన్నీరు చాలా విలువైనది. అది నువ్వు జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే ఆ కన్నీటికి దేవుడు ఏం చేస్తాడు? చక్కటి సమాధానాన్ని ఇస్తాడు. ఆ విలువైన కన్నీరు చేత నువ్వు యేసు ప్రభు వారి పాదాలు మాత్రమే కడగాలి. ఎవరి కోసమో ఏడవటం కాదు. ఏదో పెట్టలేదు, ఆ అమ్మ నాకు పెట్టలేదు, లేకపోతే మా ఆయన నాకు చీర కొనలేదు, లేదా బిడ్డలు నన్ను చూడట్లేదు, ఇది ఈ ఏడుపు కాదు మనకు కావాల్సింది. దేవునిలో మనం హృదయపూర్వకంగా ఏడవాలి. ఏడిస్తే ఆయన మన కన్నీటిని చూస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధత, నీతి ఏ కోశాన లేని మనలను ఈ క్షణం వరకు జీవింప చేయగలిగింది ఆయన కృపా కనికరములే. మనం ప్రార్థించుకున్నను మన అవసరతలు ఎరిగి ఉన్న ప్రభువు తగిన కాలమందు మనకు ఆయన ఇస్తాడు కదా. సమాధిలో పెట్టబడిన తర్వాత దేవుడు వెళ్ళాడు. అక్కడ లాజరు ఎంతగానో అవసరం. అక్కడ లాజరు కావాలి దేవుని సేవ కొరకు. లేదా దేవుడు తన స్నేహితుడు చనిపోతే తట్టుకోలేకపోయాడు, అందుకని లాజర్ను లేపాడు. ఇక్కడ విధవరాలికి తన కుమారుడు ఎంతో అవసరం. తన కుమారుడు తప్ప ఎవ్వరూ లేరు. దేవుడు మరలా బ్రతికించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే కేవలం విస్తారమైన కృప. దేవుని కృప ఎలా ఉందంటే విస్తారమైన కృపా కనికరములే. ఆయనకు మరణం మీద పూర్తి అధికారం ఉన్నప్పటికీ నేటికి మనము నిర్మూలము కాకుండా ఉన్నాము అంటే ఆయన అత్యధికమైన కృప మాత్రమే. అయితే ఎంతకాలం ఆయన కృపను మనం నిర్లక్ష్యం చేస్తాం?
ఆయన కృపా కనికరం మనకు చూపిస్తుంటే మనం నిర్లక్ష్య స్వభావం కలిగి ఉన్నాం కదా. ఈరోజు ఎంతమంది సువార్తకు వచ్చాం? ఆల్మోస్ట్ చాలామంది వచ్చాం. కొంతమంది మానేయటానికి వారి పనులు లేదంటే కనుక వారికి ఉన్నాయి ఇబ్బందుల వల్ల మానేయొచ్చు. కానీ రాజ్యవ్యాప్తి కోసం దేవునికి మనం ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్తను మనము ప్రకటించాలి. నీకు ఎన్ని పనులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత బాధ ఉన్నా కూడా దేవుని సువార్తలో నువ్వు అవన్నీ విడిచిపెట్టి ఆయన సువార్తను ప్రకటిస్తూ వస్తే మాత్రం ప్రతి బాధను ఆయన తీసివేస్తాడు. అందుకని అంటున్నాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న నా జనులారా నా యొద్దకు రండి, నా మీద వేయండి అమ్మా, నేను మీకు విశ్రాంతినిస్తాను. మన వేదన, బాధన, శోధన అంతా ఆయన మీద వేసేసి ఆయన రాజ్యవ్యాప్తి కోసం మనం వెళితే, మనం శరీరం తీసుకుంటున్నాం కదా, ఆయన శరీరము ఆయన రక్తము త్రాగుతున్న ప్రతి ఒక్కరూ ఏం రాయబడింది కొరింథీయులకు రాసిన పత్రికలో? ఆయన మరణము వరకు, మన మరణం వరకు ఆయన మరణాన్ని మనము ప్రకటించాలి. ఆయన ఎవరి కోసం చచ్చిపోయాడు? అమ్మా నీ కోసమే చచ్చిపోయాడు, అయ్యా నీ కోసమే చచ్చిపోయాడు. ఆయన తిరిగి లేచాడమ్మా. మన పాపములు కడిగి వేయడానికి ఆయన రక్తాన్ని, ఎవ్వరి రక్తాన్ని మన కోసం దారపోసాడమ్మా. మనము బ్రతకాలంటే ఆయన కృపా కనికరములు కావాలమ్మా. అమ్మా నువ్వు యేసయ్యని నమ్ముకో అని మనం చెప్పాలి. ఒకవేళ చెప్పలేకపోతున్నాము అంటే కనుక నువ్వు చెప్పేవారి వెనకాల నువ్వు కూడా వెళితే నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు కదా. ఎలా చేశాడు? పొద్దున వచ్చిన వాడికి ఒకటే కూలి, మధ్యాహ్నం వచ్చిన వాడికి ఒక రకంగానే కూలి, సాయంత్రం వచ్చిన వాడికి అనగా పని నుంచి వెళ్ళిపోయే టయానికి వచ్చిన వాడికి కూడా ఒకటే కూలి. నువ్వు ఎంత కష్టపడుతున్నా కష్టపడే వాళ్ళు వెనకాల, పరిచర్య చేసేవారు వెనకాల, దైవజనులు పరిచర్య చేస్తున్నప్పుడు వారి వెనకాల నువ్వు వెళుతుంటే నీకు కూడా సమానమైన కూలి ఆయన ఇస్తాడు. నేను చెప్పలేనండి, నేను పాడలేనండి, నేను తిరగలేనండి అని నువ్వు అనుకోవచ్చు కదా. వృద్ధులు ఎంతమంది వచ్చారు కదండి, వాళ్ళు చెప్పగలరా? వారు పాడగలరా? కానీ ఎండలో పడి ఎందుకు తిరిగారు వాళ్ళు? దేవుడు వారికి ప్రతిఫలం ఇస్తాడు. పాడేవారికి ఎలాగ ప్రతిఫలం ఇస్తాడో, బోధించే వారికి ఎలాంటి ప్రతిఫలం ఇస్తాడో, వెనకాల వచ్చిన వారికి కూడా అలాంటి ప్రతిఫలమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనమందరము దేవుని సువార్తలో పాలు పొందాలి కదండి. పాలు పొందులు పొందితే సువార్త చాటిస్తున్న పాదములు సుందరంగా చేస్తాడు. ఈ మురికి పాదాలు, ఈ ముడత పాదాలు, ఎవ్వరూ నచ్చని పాదాలు ఈ పాదాలు దేవుడికి ఎంతగానో ఇష్టం. ఎందుకంటే ఆయన కొరకు మనం పరిగెడుతున్నాం కాబట్టి మనం ఆయనకి ఎంతగానో ఇష్టం. మనతో ఆయన ఉన్నాడు. ఆయన ఉన్న ప్లేస్లో, ఆయన ఉన్న ఇంటిలో, ఆయన ఉన్న హృదయంలో నెమ్మది లేకుండా ఉండదు. ఇక్కడ అలాగే విధవరాలికి నెమ్మదినిచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు, ఆనందాన్ని ఇచ్చాడు. తన బిడ్డను మరలా తిరిగి లేపి తనకు మరలా ఇచ్చి, అమ్మా ఇదిగో నీ కుమారుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం దేవుడు మన జీవితంలో చేయాలి అంటే మనము కూడా హృదయపూర్వకంగా దేవుని సన్నిధానంలో ఏడవాలి. మన హృదయాన్ని నీళ్లు కుమ్మరించినట్లు కుమ్మరించాలి. మన పాపమును క్షమించమని అడగాలి. మన మలినాలను కడిగేయమని అడగాలి. మన అపవిత్రత తీసివేయమని మనం అడగాలి. మనం అడిగితేనే దేవుని రక్తము చేత కడగబడతాము అని జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని వాక్యం మనలో పనిచేస్తే కనుక మనలో ఉన్న ప్రతి మూల మూల మూలలో ఉన్న ప్రతి పాపాన్ని కూడా దేవుడు తీసివేయగలడు. మనం అడగగలము. దేవునిలో మనం అడగాలి, పొందుకోవాలి. ఈ విధవరాలు ఎలాగైతే పొందుకుందో తన కుమారుని మరలా తిరిగి మన ఆత్మను మనము పొందుకోవాలి. మన ఆత్మ నరకానికి పోకూడదు. ఇన్నిసార్లు కష్టపడుతూ దేవుని కొరకు పని చేస్తున్నాం కదా, ఇన్ని రోజులు వస్తున్నాం కదా, మనం నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. అందుకనే ఏడవాలి మనము. అయ్యా మేము నశించిపోతున్నాం ప్రభువా, మమ్మల్ని కనికరించి నీ రాజ్యములో చేర్చుకో తండ్రి. నేను, నా బిడ్డలు, నా భర్త, నా భార్య, నా ఇంటి వారు, నా సమాజము అంతా కూడా నీ సన్నిధానంలో ఉండాలి ప్రభువా అని ప్రతి ఒక్కరూ మనం ప్రార్థన చేస్తూ దేవునిలో అడిగితే హృదయం నీళ్లు కుమ్మరించినట్లు రోజు నువ్వు కుమ్మరించగలిగితే ఈ విధవరాలను నింపిన ఆనందం, ఈ విధవరాలకు ఇచ్చిన తోడు దేవుడు మనకి ఇస్తాడు. అటువంటి ధన్యత, కృప, సమాధానం దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మనమును ఆయన నామమును స్తుతిస్తూ మహిమపరుస్తూ మన హృదయాల్ని సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత ప్రభు మనకు అనుగ్రహించాలి అంటే ఆయన్ని మనము స్తుతించకుండా ఉండకూడదు. మనము ఆయన తట్టు తిరగాలి. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు, సాధ్యం కానిది ఏది లేదు అని జ్ఞాపకం ఉంచుకోండి. ఆయన ఉన్న చోటన మరణానికి చోటు లేదు, మరణానికి త్రోవ లేదు. దేవుడు కనికరం సంపన్నుడు. ఆయన కృపా సమృద్ధి మనకి ఇచ్చేవాడు. పరిశుద్ధుడానికి స్తోత్రములు తండ్రి, సర్వోన్నతుడానికి వందనాలు ప్రభువా. అయ్యా, నువ్వు మాట్లాడుచుండగా నీ కార్యములు జరిగించు.
నీ కనికరమును చూపించండి అయ్యా. నీ రాజ్యవ్యాప్తి కొరకు మేము తండ్రి అయ్యా పనిచేసే బిడ్డలుగా మమ్మల్ని మలచండి బాబు. అయ్యా ఈ విధవరాలని ప్రభా కనికరించు. ఈ విధవరాలతో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. అయ్యా మీరు మాట్లాడారు, ఆనందాన్ని నింపారు, సంతోషాన్ని నింపారు తండ్రి. తన బిడ్డని మరలా తిరిగి లేపారు ప్రభా, తన బిడ్డని మరలా ఇచ్చారు తండ్రి. ప్రభువా స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా మీరు కన్నీరు చూస్తూ అయ్యా ఊరుకునే దేవుడు కాదు ప్రభా. అయ్యా కన్నీటిని నాట్యముగా మార్చేవాడు తండ్రి. అయ్యా దుఃఖమును సంతోషముగా మార్చేవాడు ప్రభా. సహాయం చేయండి స్వామి. అయ్యా కనికరించండి బాబు, ప్రతి ఒక్కరి మీద మీ కనికరమును చూపించండి స్వామి. తండ్రి మీకు స్తోత్రములు ప్రభువా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి దేవునికి మహిమపరుద్దాం. మనమందరము కలిసి గట్టిగా స్తోత్రాలు చెప్దాం, ఆపకుండా స్తోత్రాలు చెప్దాం. ఆయనే మన మధ్యకు దిగి వచ్చేలాగా స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మా మీద కనికరించండి బాబు. కనికర సంపన్నుడా కృప చూపండి, చూపండి, చూపండి బాబు, చూపండి తండ్రి. స్తోత్ర. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, జీవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రములు ప్రభు. ఇంతవరకు నీ కృపచేత మమ్మల్ని కాచి కాపాడు, మీ మేళ్లతో నింపి ఉన్నారు తండ్రి. అయా విధవరాలకు చేసిన కార్యం మా మధ్యలో కూడా మీరు చెయ్యండి అయా. మీరు మాతో ఉండండి బాబు. అయా మీరు ఉన్న చోటన మరణానికి చోటు లేదు బాబు. అయా నీ కృప కనికరము చేత మా హృదయాల్లో, మా కుటుంబాల్లో ఉంచండి బాబు. అయా సహాయం చేయండి స్వామి, నెమ్మది దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ. అయా చనిపోయి చచ్చిన స్థితిలో బ్రతుకుతున్న బ్రతుకుని తిరిగి లేపండి బాబు. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది. పాపము చేత, అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్న మా బ్రతుకులని ప్రభువా అయ్యా మీరు ఒక్కసారి తాకి మరలా బ్రతికించండి. మీ కొరకు బ్రతికే బ్రతుకు మాకు దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని బలపరచండి, శక్తిమంతులుగా మార్చండి. అనారోగ్యస్తుల్ని ప్రభువా అయా రోగము వారి నుంచి విడిచి వెళ్ళిపోయేదాకా ప్రభువా అయ్యా వెళ్ళిపోయేలాగా మీ కృప చూపించండి స్వామి. బలహీనులు బలపరచండి. ఈ రాత్రి వేళ సమయంలో చక్కగా వారు పడుకుని వేకుని లెగిసి నిన్ను స్తుతించాలి, ఆరాధించాలి. మరలా ఆదివారం నీ సన్నిధానానికి చక్కగా తిరిగి వచ్చే కృప దయచేసి నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోమని నిన్ను స్తుతించుతూ, నిన్ను ఆరాధిస్తూ, పూర్ణ మనసుతో నీ నామాన్ని మహింపరిచే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతూ, ఇవాళ తండ్రి నీ సువార్త కొరకు తిరిగిన ప్రతి ఒక్కరు ప్రభువా ఏ బలహీనత ఉన్నా కూడా బలహీనత తొలగించి బలము దయచేసి నీ కృపచేత నింపమని అడుగుతూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసుని రక్తమునకు చే సిలువ రక్తమునకు చే అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును మన కుటుంబాలకి మనకి తోడయుండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you. తొందరగా ముగించడానికి కారణం రేపు ఆదివారం.